ఒక మిడిల్ క్లాస్ పర్సన్ వంద రూపాయలు ఖర్చు పెడితే దాని నుంచి ఎంత వాల్యూ వస్తుందని ఆలోచిస్తాం. అలాంటిది ఒక ఐదు వందలు కానీ ఆరు వందలు కానీ పెట్టి ఒక బఫెట్కి వెళ్తే వెయ్యి కానీ పదిహేను వందలు కానీ తగ్గ న్యాయం చేయాలనుకునే మైండ్ సెట్ మనది. అలాంటిది సంవత్సరానికి పద్నాలుగు పదిహేను లక్షల శాలరీ వచ్చే ఒక పర్సన్ తనకు వచ్చే శాలరీలో ఇన్కమ్ ట్యాక్స్ కట్టి ఆ తర్వాత కార్ కానీ బైక్ కానీ ఏదో ఒకటి కొనాలనుకుంటే ఇందులో కూడా జిఎస్టీ కట్టాలి, రోడ్ ట్యాక్స్ కట్టాలి, రిజిస్ట్రేషన్ కట్టాలి. ఒకవేళ ఇన్సూరెన్స్ చేయించుకుందాం అనుకుంటే ఇన్సూరెన్స్ కూడా సెపరేట్ ట్యాక్స్ కట్టాలి. ఆ కొన్న కార్లో కానీ బైక్లో కానీ పెట్రోల్ కానీ డీజిల్ కానీ కొట్టించాలంటే ఎక్సైజ్ డ్యూటీ కట్టాలి, స్టేట్కి ఏమో వ్యాట్ కట్టాలి. ట్యాక్స్లు అన్నీ కట్టాక లైఫ్లో ఎంటర్టైన్మెంట్ ఉండాలని చెప్పి ఏ సినిమాకో వెళ్తే ఆ టికెట్లో కూడా ట్యాక్స్ కట్టాలి. ఒకవేళ బ్రేక్లో పాప్కార్న్ కొనుక్కుందామని బయటకు వెళ్తే క్యారమిల్ పాప్కార్న్ కూడా ట్యాక్స్ కట్టాలి, సాల్టెడ్ పాప్కార్న్ కూడా ట్యాక్స్ కట్టాలి. పాప్కార్న్ కోసం ఇంత పెట్టడం ఎందుకు అని చెప్పి రెస్టారెంట్కి వెళ్తే రెస్టారెంట్లో వచ్చే బిల్లో కూడా మనం ట్యాక్స్ కట్టాలి. అన్నీ వద్దు, ఇంట్లోనే కూర్చుని వండుకుందాం అని చెప్పి సరుకుల కోసం ఏదైనా కిరాణా షాప్కి వెళ్తే అక్కడ ఉన్న ప్రతి వస్తువుకి కూడా ట్యాక్స్ కట్టాలి. ట్యాక్సెస్ కట్టాక కూడా కొన్ని సేవింగ్స్ మిగిలితే దాన్ని ఏ మ్యూచువల్ ఫండ్స్లోనో లేకపోతే బాండ్స్లోనో ఇన్వెస్ట్ చేయాలంటే అక్కడ కూడా ట్యాక్స్ కట్టాలి. క్యాపిటల్ గెయిన్ ట్యాక్స్ కట్టాలి, ఇంకా జిఎస్టీ, అలా చాలా ట్యాక్సెస్ కట్టాలి. ఇక్కడ నాకు అర్థం కానిది ఏంటంటే ఒక వంద రూపాయలు ఖర్చు పెట్టిన దగ్గర మనం ఎంత ఆలోచిస్తాము, ఇన్ని ట్యాక్సెస్ కట్టాక కూడా డెవలప్మెంట్ గురించి కానీ పాలసీస్ గురించి కానీ అవి మనకి ఎలా ఉపయోగపడుతున్నాయని కానీ ఏది మాట్లాడడం. తిరిగి పాలిటిక్స్ అంటే ఇంట్రెస్ట్ లేదని కూడా అంటాం. ఎందుకో మీరే కామెంట్ చేయండి. సో thank you, జై హింద్.